జై శ్రీమన్నారాయణ.
భరత, శాస్త్రోక్తమైనటువంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి మంత్రులు వారిలో, అట్లాంటి వారిలో ఒక నలుగురితో లేదా ముగ్గురితోనే ఆలోచన చెయ్యాలి. నువ్వు అందరినీ కూర్చోబెట్టుకొని చేయకూడదు. అట్లా ముగ్గురో నలుగురితోనో ఆలోచన చేసిన తర్వాత మళ్ళీ వేరువేరుగా వారి వారి అభిప్రాయాలను కూడా తెలుసుకొని ఆ రకంగా ఒక నిర్ణయానికి నువ్వు రావాలి భరత. అలా చేస్తున్నావా భరత? భరత, కచ్చిత్తే సఫలా వేదాః కచ్చిత్తే సఫలా క్రియాః. నువ్వు అధ్యయనం చేసినటువంటి శాస్త్రము, వేదము, వాటిలో ఉండేటటువంటి ధర్మసూత్రాలన్నీ కూడా ఆచరణ పర్యంతము పర్యవసింపచేస్తున్నావా లేదా? ఓ భరత, నువ్వు నేర్చుకున్నటువంటి వేదములను శాస్త్రములను యజ్ఞయాగాదుల ద్వారా నిర్వహిస్తూ ఉండాలి. భరత, సంపాదించినటువంటి ధనము దానము ద్వారా సఫలమవుతుంది. ఆ రకంగా దాన ధర్మాదులు చేస్తున్నావా భరత? భరత, యాం వృత్తిం వర్తతే తాతో యాంచన ప్రపితామహాః. మన తండ్రి గారు, మన ముత్తాత గారు వారందరూ అనుసరించినటువంటి సన్మార్గాన్ని అనుసరిస్తున్నావా భరత? ఇక్కడ రామచంద్రుడు తా నాన్నగారు ముత్తాత గారు అని అన్నారు, తాతగారు అని అనలేదు రామచంద్రుడు. ఎందుకంటే తాతగారు అజమహారాజు. ఆ అజమహారాజు గారు ఎక్కువ కాలము రాజ్య పరిపాలన చేయలేదు కనుక ఆ అజమహారాజుని ఉదహరించలేదు మన రామచంద్రుడు. భరతుడితో మాట్లాడుతూ మన నాన్నగారు ముత్తాతగారు వారు అనుసరించినటువంటి పరిపాలనా సన్మార్గాన్ని అనుసరిస్తున్నావా అని అడుగుతూ ఉన్నారు రామచంద్రుడు. తర్వాత అంటూ ఉన్నారు ఇంకా, భరత కచ్చిత్ స్వాదుకృతం భోజ్యం ఏకో నాస్నాసి రాఘవ. మంచి మంచి మధురమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆహారాలను నువ్వొక్కడివే కూర్చొని అనుభవించటము లేదు కదా, అది నలుగురికి పంచే ప్రయత్నం చేస్తూ ఉండాలి. భరత, రాజాతు ధర్మేణ హి పాలయిత్వా, నీతిని ధర్మాన్ని పరిప పాటిస్తూ యుక్తాయుక్తములను తెలుసుకొని పూర్వులని అనుసరిస్తూ ధార్మికమైనటువంటి పరిపాలన చేసేటటువంటి రాజులు ఈ భూమండలాన్నంతటిని కూడా గెలుస్తారయ్యా.
అట్లా భూమండలాన్ని గెలిచి అనుభవించి శరీరము తర్వాత మోక్షాన్ని కూడా పొందుతారు. ఎట్లాంటి రాజులు? నీతిని, ధర్మాన్ని, యుక్తాయుక్తములను, పూర్వులను అనుసరించేటటువంటి ప్రతి రాజు కూడా మోక్షానికి అర్హుడవుతాడు భరత అని శ్రీరామచంద్రుడు భరతుడికి రాజ్య పరిపాలనా విషయాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకుంటూ ఏమేమి చెయ్యాలో సూచన కూడా చేస్తూ ఉన్నాడు. రామచంద్రుడి మాటలన్నీ విన్న తర్వాత భరతుడు అంటూ ఉన్నాడు, అన్నా రామా, నేను రాజునే కానప్పుడు నువ్వు చెప్పే ఈ రాజధర్మాలతో నాకేం పనన్నా? అన్నా, జ్యేష్ఠపుత్రే స్థితే రాజః న కనీయాన్ నృపో భవేత్. పెద్దవాడు ఉంటూ ఉండగా చిన్నవాడు రాజు కారాదు అనేటటువంటి నిత్య సిద్ధమైనటువంటి సత్యము ధర్మము మన వంశములో ఎప్పటి నుంచో ఉంది కదా అన్నా, నీకు ఆ విషయం తెలియదా అన్నా? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.